ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో ఉత్తరా ఫల్గుణి కార్తె గురించి తెలుసుకుందాము. ఉత్తరా ఫల్గుణి కార్తె వ్యవసాయ ప్రాధాన్యము. భారతీయ జ్యోతిష్య సాంప్రదాయం ప్రకారము ప్రతి కార్తెలో ప్రకృతిలో వచ్చే మార్పులను సూచిస్తుంది. ఋషులు తమ పరిశోధన ద్వారా ఈ మార్పులను గ్రహించి శాస్త్ర రూపంలో వివరించారు. రైతులు, గ్రామీణ ప్రజలు పంటలు వేసే సమయాన్ని, వర్షాభావము లేదా వర్ష ప్రవృత్తిని ఈ కార్తెల ఆధారంగా నిర్ణయించుకుంటూ వస్తున్నారు. సూర్యుడు ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో ప్రవేశించే రోజు నుండే ఉత్తరా కార్తెగా పిలుస్తారు. ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించే సమయానికి తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, శకునాలు మొదలైన అంశాలను పరిశీలించి ఆ సంవత్సరము వర్షాభావము, వాతావరణ స్థితులను నిర్ణయిస్తారు. ఈ విధంగా వ్యవసాయ మార్గదర్శనము ఈ కార్తెల్లో దాగి ఉంటుంది. అసలు కార్తె అంటే ఏంటో తెలుసుకుందాము. చంద్రుడు ఒక్కో నక్షత్రం సమీపంలో పద్నాలుగు రోజుల పాటు సంచరిస్తాడు. ఆ సమయంలో ఆ నక్షత్రం పేరు మీదే ఆ కార్తె పేరు ఏర్పడుతుంది. అశ్వినితో మొదలై రేవతితో ముగిసే వరకు మొత్తం ఇరవై ఏడు కార్తెలు ఉంటాయి. ప్రస్తుతము చంద్రుడు ఉత్తరా ఫల్గుని నక్షత్రం సమీపంలో ఉండడంతో దీనిని ఉత్తరా ఫల్గుని కార్తె అంటారు. కార్తెలను ఆధారంగా చేసుకొని రైతులు పంటల విత్తనాలు పండించే విధానము, వర్షం వచ్చే సమయాన్ని అంచనా వేసుకుంటారు. పూర్వం నుంచి ఈ విధానము రైతులకు సహజ కాలగమనంగా మారింది. వర్షం, గాలి, వాతావరణం అన్నీ ఈ కార్తెలతో ముడిపడి ఉన్నాయని నమ్మకము. ఉత్తరా ఫల్గుని కార్తె ప్రారంభం అంటే కేవలం జ్యోతిష్యపరమైన మార్పు మాత్రమే కాదు, ఇది రైతుల జీవన విధానంలో, పంటల సాగులో ఒక మార్గదర్శక సంకేతం.